ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని మాటలు ఆలకించడానికి మిమ్మను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ మాటలో జీవమున్నది నాయన. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ఆలకించడానికి మేము ఆసక్తి కలిగి ఉండగా మీరు మాతో మాట్లాడండి. నీ దాసునైన నన్ను మీ ఆత్మచేత అభిషేకించి నా కొరకు, మీ బిడ్డల కొరకు అవసరమైనటువంటి మాటలు వినిపింపజేయమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మమ్మలను దర్శించి మమ్మలను మీ వాక్కు చేత నింపి నడిపించుమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మొదటి నుండి పదిహేను వచనాల్లో ఉన్నటువంటి దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. అపోస్తులైన పౌలు ప్రతి క్రైస్తవుడు తన హృదయంలో కలిగి ఉండవలసినటువంటి భారం గురించి చాలా వివరంగా ఈ వచనాల్లో రాయడం మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మొదటి వచనంలో తన యొక్క హృదయాభిలాష ఏంటో తెలియజేస్తూ ఉన్నాడు. ఇస్రాయేలీలు రక్షణ పొందటం అనేది నా హృదయాభిలాష అంటాడు. అంటే ఏదో చిన్న కోరిక అని మాత్రం కాదు, చాలా తీవ్రమైనటువంటి ఆశ అన్న విషయాన్ని దీనికంటే ముందు అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం వరకు ఉన్నటువంటి మాటల్లో చెప్తాడు. నాకు బహుదుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు, క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు, పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది, సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును అని తన బంధువులు, తన యొక్క జాతి వారైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు రక్షణ పొంద పొందాలంటే ఒకవేళ నేను క్రీస్తును కోల్పోయి, రక్షణ కోల్పోయి నరకానికి వెళ్ళిపోతే వారు దానికి బదులుగా రక్షణ పొందుతారు అని చెప్తే నేను నరకానికి వెళ్ళిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని తన హృదయాభిలాష ఎంత లోతైనదో అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మొదటి వచనంలో మనం చదివినప్పుడు రెండవ భాగంలో అంటాడు, వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన కూడా అదే, నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు రక్షణ పొందాలి అనేదే నా ప్రార్థన అంటాడు. ప్రియులారా, ప్రతి క్రైస్తవునికి ఉండవలసినటువంటి భారం మన ప్రజలు రక్షణ పొందాలి, మన ప్రజలు దేవునిలోనికి రావాలి అనేది ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసినటువంటి భారం. దాని కొరకు పాటుపడవలసినటువంటి పరిస్థితి, దాని కొరకు ప్రార్థించవలసినటువంటి అక్కర ఉన్నాయన్న సంగతి పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయనకున్నటువంటి ఆశ ఏ విధంగా ఉందో మనం చూసినట్లయితే తన ప్రజల గురించి మాట్లాడుతూ వారు ఏ స్థితిలో ఉన్నారో మొదటిగా తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని పట్ల ఆసక్తి కలిగిన ప్రజలు అని చెప్తా ఉన్నాడు. నిజమే, మన దేశంలో కూడా చాలామంది ఈ మధ్య చెప్తున్నటువంటి మాట ఏమిటంటే ప్రపంచ దేశాలన్నిటిలో అత్యంత భక్తి కలిగిన దేశం భారతదేశం అని చెప్తూ ఉంటారు. నిజమే, ఎన్నో విధాలైనటువంటి విధాల్లో దేవుణ్ణి ఆరాధన చేయాలని, దేవుణ్ణి చేరుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుణ్ణి చేరుకోవడానికి వారు చేయని ప్రయత్నం అనేది ఉండదు. వారు దేవుని యందు ఆసక్తి గలవారు అని వారి గూర్చి నేను సాక్ష్యం ఇస్తున్నాను అని అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. అయితే వచ్చిన సమస్య ఏంటంటే వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. జ్ఞానానుసారమైనది కాదు అంటే ఏం చేస్తున్నారో వారికి వారికి తెలియకుండానే వారు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు అని అపోస్తులైన పౌలు చెప్తా ఉన్నాడు. నిజంగానే మన ప్రజల గురించి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి చేరుకోవాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ జ్ఞానానుసారమైనటువంటి ఆసక్తి మనకు అక్కడ కనిపించదు. అజ్ఞానముతోనే దేవుణ్ణి చేరుకోవాలని మానవ ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నారు. కానీ దేవుడు ఒకే ఒక మార్గాన్ని, సులభమైన మార్గాన్ని ఆయన కష్టపడి మనకు సులభతరం చేశాడు అన్న సంగతి అర్థం చేసుకోలేనటువంటి దయనీయ స్థితిలో చాలామంది మన ప్రియులు, మన వారు ఉన్నారు అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి వారి యొక్క జ్ఞానము ఏ విధంగా ఉంది అంటే స్వనీతి సంబంధమైన జ్ఞానము అంటాడు. వారు సొంతగా నీతిని స్థాపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటూ మూడవ వచనములు అంటాడు, ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. వారు సొంతగా వారి యొక్క నీతిని స్థాపించుకోవాలి అనే ప్రయత్నంలో దేవుడు ఏ నీతిని కోరుకుంటున్నాడో ఆ నీతిని వారు ఆ నీతికి వారు లోబడలేదు అని విచారాన్ని వ్యక్తపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనమందరం కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, మన మన బంధువుల్లో, మన యొక్క జాతి వారిలో, అదే అదేవిధంగా దేవుడు లేకుండా స్వనీతిని స్థాపించుకోవాలని ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైనా ఏమనుకుంటారంటే, నేను మంచిగా జీవిస్తున్నాను, ఎవరికి కీడు చేయటం లేదు కదా, నేను నీతిగా బ్రతుకుతున్నాను అని అనుకుంటూ ఉంటాం. ప్రియులారా, నీతి అనే మాటకు ఇంగ్లీష్లో రైచియస్నెస్ అనే మాట వాడబడింది. రైచియస్నెస్ అనే మాటను ఏమని డిఫైన్ చేస్తారంటే రైట్ స్టాండింగ్ విత్ గాడ్ అంటారు. అంటే దేవునితో సమాంతరంగా నిలబడి ఉండటం, అంటే దేవుడు ఉన్నటువంటి స్థితిలో ఉండగలగడం. వాస్తవానికి లేఖనాలు చెప్తున్న ప్రకారం నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని లేఖనం చెప్తుంది. రెండవదిగా మన నీతి ఎలాంటిది, మన నీతి నీతి క్రియలు ఎలాంటివి అంటే యెషయా గ్రంథము నల అరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనములు అంటాడు, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె నాయను, మేమందరము ఆకువలే వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషమును దోషములు మమ్మను కొట్టుకొని పోయెను అంటూ మన నీతి క్రియలు మురికి గుడ్డ కంటే హీనమైన స్థితిలో ఉన్నాయి. మనమేదో బాగున్నాయి అనుకుంటాం, కానీ దేవుని యొక్క స్టాండర్డ్స్ ప్రకారం మనం చూసినట్లయితే మన నీతి క్రియలు ఆ స్టాండర్డ్స్ తమంతట తాము రీచ్ అవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. కనుక అజ్ఞానంతో కూడినటువంటి ఆసక్తి ఎవరికి నీకు కూడా పాప విమోచన కలుగజేయలేదు. అటువంటి స్థితిలో ఇశ్రాయేలు ప్రజలు మిగిలిపోయారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, విశ్వసించు ప్రతి వానికిని నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్రం అంటే ఇశ్రాయేలు ప్రజలకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ధర్మశాస్త్రాన్ని ఇచ్చినటువంటి మోషే చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రవక్త. ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరించి జీవించడం వలన మేము నీతి సంపాదించుకుంటాము అని వారు ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క ప్రతివానికి నీతి కలగడానికి వారు ఆ ధర్మశాస్త్రాన్ని ఫాలో అవడం ద్వారా నీతిని సంపాదించుకోవాలని కోరుకుంటారు. కానీ పౌలు ఒక సత్యాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు, ధర్మశాస్త్రమునకు క్రీస్తు సమాప్తి అయి ఉన్నాడు అన్న మాట మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ధర్మశాస్త్రమునకు క్రీస్తు సమాప్తి అయి ఉన్నాడు అన్న సంగతి అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా మానవుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేశాడు, కానీ ఆ ధర్మశాస్త్రము నూరు శాతం నెరవేర్చలేని పరిస్థితుల్లో ధర్మశాస్త్రాన్ని తప్పిన వాడుగా, ధర్మశాస్త్రము చేత నేరము మోపిన వానిగా, నీతిమంతుడుగానైతే ధర్మశాస్త్రము తీర్చదు, కానీ మరింత పాపులుగా అది మనకు తీర్పు తీరుస్తుంది. కాబట్టి ధర్మశాస్త్రము వలన మరణమే కలుగుతుంది, కానీ యేసు క్రీస్తు వారు దానిని నెరవేర్చుట వలన దానికి సమాప్తమిచ్చి ఆ నీతిని మనకు ఆపాదించి సిలువలో మన పాపమును ఆయన మోసి ఆయన నీతిని మనకు అనుగ్రహించినట్లుగా అపోస్తలుడైన పౌలు ఈ మాట చెప్తున్నాడు. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అన్న సంగతి తెలియజేస్తూ ఉన్నాడు. ఐదవ వచనములు అంటాడు, ధర్మశాస్త్ర మూలముగు నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే రాయుచున్నాడు. లేవియ కాండము పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో నుండి ఈ మాటలు అపోస్తలుడైన పౌలు తీసుకుంటూ ఉన్నాడు. ధర్మశాస్త్రము వలన క్రియలు జరిగించేవాడు దాని వలనే జీవిస్తాడు అని మోషే చెప్పినటువంటి మాట. అయితే ధర్మశాస్త్రము మనలను నీతిమంతులుగా తీర్చదు, గాని ధర్మశాస్త్రము మనలను నేరస్తులుగాను పాపులుగాను రుణస్థులుగాను తీర్పు తీరుస్తుంది గనుక దాని వలన వచ్చే జీవము వాస్తవానికి మరణమై ఉంటుంది అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆరవ వచనములో అంటాడు, అయితే విశ్వాసమూలముగు నీతి ఇలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకములోనికి ఎక్కుపోవును అనగా క్రీస్తును కిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయములో అనుకోవద్దు.
ఈ మాటలు కూడా మనకు ధర్మశాస్త్రములో నుండే తీసుకుంటున్నాడు అపోస్తలుడైన పౌలు. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదకొండు నుండి పద్నాలుగు వచనాల్లో దేవుని వాక్యాన్ని పాటించటం అనేది ఆ, మీ అందరికీ దాన్ని అర్థం చేసుకోవడం అని, పాటించటం అనలేదు. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడం అనేది కష్టం అనుకోవద్దు. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఎవడు పరలోకానికి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని దేవుని మాటలు తీసుకొని వస్తాడు అని మీరు అనుకోవద్దు. అక్కడైతే సముద్రాలు దాటి ఎవరు దాన్ని తీసుకొస్తారు అనుకోవద్దు, అది మీ హృదయంలోనే ఉంది అని ద్వితీయోపదేశ కాండంలో మోషే భక్తుడు ముప్పై అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వచనాల్లో రాయడం మనం చూస్తాం. ఆ మాటలను ఉటంకిస్తూ అపోస్తలుడైన పౌలు ఇక్కడ యేసుక్రీస్తు వారికి దాన్ని ఆపాదిస్తూ, యేసుక్రీస్తు వారిని తీసుకురావడానికి పరలోకానికి ఎవడెళ్ళగలడు, యేసుక్రీస్తును బ్రతికించడానికి పాతాళానికి ఎవడెళ్ళగలడు అని మీరు అనుకోవద్దు. యేసుక్రీస్తు వారు ఆయన అంతటా ఆయనే ఈ లోకానికి వచ్చాడు, మనమేమీ కష్టపడలేదు. ఆయన అంతటా ఆయనే మరణమును జయించాడు, మనమేమీ కష్టపడలేదు. అంత సులభమైంది ఈ యొక్క రక్షణ మన కొరకు. ఆయన కష్టపడి ఆయన చేశాడు, మనకైతే సులభతరమైపోయింది అని అపోస్తలుడైన పౌలు చెబుతూ అంటాడు. విశ్వాసమూలమగు నీతి యేసు ప్రభువారు మన కొరకు సాధ్యపరిచినటువంటి ఆ అసాధ్యమైనటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేస్తుంది అని అపోస్తుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండంలో ముప్పై అధ్యాయంలో చెప్పబడిన మాటలు కూడా ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అక్కడ చెప్పబడిన మాటలు అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోను ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. ధర్మశాస్త్రములో మోషే ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయములో పదకొండు నుండి పద్నాలుగు వచనాల్లో చెప్పిన మాట వాక్యము నీ యొద్ద ఉన్నది అన్న మాట జ్ఞాపకం చేస్తూ, మీ ఈ వాక్యము మీకు అందించబడింది, ఈ వాక్యము మీ వద్ద ఉన్నది, అది మేము ప్ర ప్ర- మేము ప్రకటిస్తున్నటువంటి సత్యవాక్యమే అని చెప్పుకుంటూ దానిని ఏ విధంగా ఆయన మనకు ఆ, వ్యాఖ్యానిస్తూ ఉన్నాడంటే తొమ్మిదవ అధ్యాయంలో ఏం చేయాలి, నీ హృదయంలో ఉన్న ఈ మాటను నీవు ఒప్పుకోవాలి అంటూ యేసుక్రీస్తు వారు నీ కొరకు ఆయన పాపిగా పాపముగా మార్చబడి నీకు నీతిని ఆపాదించాడు గనుక నీవు కేవలము చేయవలసినటువంటి పని ఏమిటి అయ్యా అంటే తొమ్మిదవ వచనములో యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకో. నీవు ఎంత చేసినా సరే ఆ నీతిని సంపాదించుకోలేవు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకో. దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించు, అప్పుడు మాత్రమే నీవు రక్షింపబడతావు. విశ్వాసము ద్వారా మాత్రమే రక్షింపబడతావు. క్రియల వలన నీవు రక్షింపబడలేవు, ఎందుకంటే నీవు అంతటి క్రియలు చేయగలిగిన సమర్థుడవు కాదు అంటాడు. ఇదే పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ మాట చెబుతున్నాడు. ఏమనంటే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. అది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడును అతిశయపడ వీలు లేదు అంటూ విశ్వాసము మీరు ఉంచండి. దేవుడు కృప చూపించాడు, ఆ కృప వలన మీరు రక్షణ పొందుతారు అని అపోస్తలుడైన పౌలు ఎఫెసీ రెండు ఎనిమిది తొమ్మిది వచనాల్లో చెప్పడం మనం చూస్తాం. అదే మాటలు రోమా పదవ అధ్యాయంలో మనకు వివరంగా తెలియజేస్తున్నాడు. నీవు నెరవేర్చలేనటువంటి నీతిని దేవుడు తన కుమారుడి ద్వారా నెరవేర్పింపజేసి ఆ ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినట్లుగా ఆయనను ఈ లోకానికి పంపించి, ఆయన సిలువలో నీ స్థానంలో నీ పాపాన్ని మోసి చనిపోయి మరణించి పాతి పెట్టబడి మూడవ రోజున పాపమును మరణమును జయించిన వాడై తిరిగి లేచి నీకు ఆ నీతిని అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆయనే నీ ప్రభు అని నీ నోటితో ఒప్పుకో అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ప్రియులారా, ప్రభు అని యేసు ప్రభువును మనం నోటితో ఒప్పుకోవటం ఈ రోజుల్లో సులభమే కానీ అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తున్నటువంటి ఈ ఈ యొక్క ఈ ఉత్తరాన్ని రాస్తున్నటువంటి పరిస్థితుల్లో రోమా పట్టణంలో కానీ రోమా సామ్రాజ్యంలో కానీ ప్రభు అని యేసును ఒప్పుకోవడం అనేది అంత సామాన్యమైన విషయం కాదండి. ప్రియులారా, దాని కొరకు ప్రాణాలు కూడా అర్పించవచ్చు. ఎందుకంటే ఆగస్టస్ చక్రవర్తి మొదలుకొని తర్వాత వచ్చిన చక్రవర్తులందరూ కూడా మేమే దేవుళ్ళము, దైవాంశ సంభూతులము అని చెప్పుకొని వారి విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ఎక్కడ పడితే అక్కడ ఆ విగ్రహాలకు పూజలు పునస్కారాలు, సాంబ్రాణులు, బలులు అర్పించేటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోమా సామ్రాజ్యానికి ఎవరైతే లోబడి ఉంటారో వారందరూ కూడా సామ్రాజ్యంలో ఉన్నటువంటి అధిపతులను ప్రభువులుగా ఒప్పుకోవాలి. ఇంకెవరినన్నా ప్రభువులుగా వారు ప్రకటించుకుంటే, వీరిని ప్రభువులుగా ఒప్పుకోకపోతే వారు దేశ ద్రోహులు అని వారు పిలువబడి వారు చంపబడతారు, వారు హింసించబడతారు. అటువంటి దినాల్లో పౌలు ఈ మాట రాస్తున్నాడు ప్రభు అని. ఈ రోజుల్లో కూడా అంతవరకు అందరి దగ్గరికి రాకపోయినప్పటికీ అనేక దేశాల్లో, అనేక చోట్ల, అనేక ప్రాంతాల్లో దేశద్రోహులు అని యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తున్నటువంటి వారిని పిలవడం అనేది జరుగుతుంది. మనము దేశానికి లోబడి జీవిస్తున్నప్పటికీ, దేశ పౌరులుగా బ్రతుకుతున్నప్పటికీ యేసుక్రీస్తును వెంబడించే వారిని దేశద్రోహులు అని అనేక చోట్ల ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో పిలవడం జరుగుతూ ఉంది. వాస్తవానికి యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా ఈ లోక రాజ్యం వేరు, పరలోక రాజ్యం వేరు. ఈ లోక సంబంధమైన రాజకీయాలు చేయడానికి యేసయ్య రాలేదు. భౌతికంగా మనము ఏ దేశ దేశంలో పుట్టిన వారమైతే ఆ దేశానికి లోబడి జీవిస్తాం, ఆ దేశ పౌరులుగా బ్రతుకుతాం, ఆ దేశానికి కట్టుబడి ఆ దేశాన్ని ప్రేమించి మనం జీవిస్తాం. ఆధ్యాత్మికంగా మనం అందరం కూడా ఒక రోజున చనిపోతాం, ఎవరమైనా చనిపోతాం. పరలోకానికో నరకానికో వెళ్ళాలి. క్రీస్తు ద్వారా మన పరలోక పౌరులమని, పరలోక వారసులమని, పరలోక రాజ్య సంబంధులమని మనం గుర్తించుకొని ఆధ్యాత్మికంగా యేసు క్రీస్తే మన ప్రభువు, ఆయనే మనకు రాజు, ఆయనే మన అధిపతి అని మనం ప్రకటించుకోవడం చాలా ప్రాముఖ్యమైంది. ప్రియులారా, దీనిని కావాలని దీనిని అటుది ఇటు తిప్పేసి రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి అధిపతులు ఇస్రా ఆ, యేసు క్రైస్తవులను హింసించడం ప్రారంభించారు, మీరు ప్రభువని ఒప్పుకోవట్లేదని. అంటే దేశాన్ని, దేశ నాయకత్వాన్ని, మతాన్ని కలిపేసి వారు ఆ ఆ కారణాన్ని పట్టుకొని క్రైస్తవులను హింసించడం మొదలుపెట్టారు. ఆ రోజు ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా దాదాపుగా కొన్ని చోట్ల అలాంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు యేసు క్రీస్తు వారే మా ప్రభు. ఎస్, భౌతికంగా మా మా, మా మా రాజులు, మా నాయకులు, మా ప్ర మా ప్రభుత్వాలు భౌతికంగా మాకు మేము ఒప్పుకుంటాం. కానీ ఆధ్యాత్మికంగా ఆ, విశ్వాసం అనేది వేరైంది. అది ఆత్మీయ సం ఆత్మ సంబంధమైనదని మనం గుర్తించి దానికి యేసుక్రీస్తు వారిని మాత్రమే ఆధ్యాత్మికంగా మనం ప్రభువుగా ఒప్పుకోగలగాలి. అటువంటి అలా ఒప్పుకోకుండా దాచుకుంటే ఒక చోట యేసుక్రీస్తు వారు అంటారు, నన్ను అందరి ముందు ఒప్పుకోకపోతే నేను తండ్రి ముందు నేను ఒప్పుకోను, నాకు తెలుసని. కాబట్టి మనం యేసు ప్రభు ఎవరో నాకు తెలియదండి అన్నాం అనుకోండి, పరలోకంలో కూడా ఆయన ఎవరో నాకు తెలియదు, ఆమె ఎవరో నాకు తెలియదు అంటారు. అందుకే ప్రభువారని నోటితో ఒప్పుకోవడం అంటే ఏదో నోట్లో కొనుక్కోవడం కాదు. దీని అర్థం ఏంటంటే a public proclamation that he is your saviour and your Lord. ఆయన నీ రక్షకుడని, నీ ప్రభు అని అందరికీ తెలిసేలాగా మనము దాన్ని ప్రకటించుకోగలిగిన స్థితిలో ఉండాలి. నీ నోటితో ఒప్పుకోవాలి, నీ హృదయములో విశ్వసించాలి అన్న మాట ఆ, తెలియజేస్తున్నాడు. హృదయంలో విశ్వసించడం సులభమేమో కానీ నోటితో ఒప్పుకోవడం కూడా కొన్ని సందర్భాల్లో కష్టంగా అనిపించవచ్చు. కానీ హృదయంలో ఉన్నదాన్ని నోటితో ఒప్పుకోలేదంటే మనలో యథార్థత లేనట్టే, మనలో వాస్తవంగా దేవుని యందు నిజమైన విశ్వాసం లేనట్టే. భౌతికమైన విషయాల కోసం దేవుణ్ణి నోటితో ఒప్పుకోలేని స్థితిలో ఉన్నాం. అంతేకాకుండా ఒప్పుకోవడం మాత్రమే కాదు, ప్రభువుగా మన జీవితాల్లో ఆయనను కలిగి ఉండాలి. అన్ని ఏరియాస్లో మనం ఆయన ఆయనకు ప్రభుత్వాన్ని, అధికారాన్ని అప్పగించే వారమై ఉండాలని అపోస్తలుడైన పౌలు పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ విషయాన్ని తెలుసుకోకుండా స్వనీతిని స్థాపించుకోవడానికి ఎన్నో తిప్పలు పడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు ఇశ్రాయేలు ప్రజలు, ఏదేదో చేయాలని ప్రయత్నిస్తున్నారు. క్రైస్తవుడికి ఉండవలసిన భారం ఏంటంటే, వారికి ఆసక్తి ఉంది కరెక్టే, కానీ ఆ ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదని ఎరిగి వారికి సత్య సువార్తను బోధించవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుడి మీద ఉంది. అపోస్తలుడైన పౌలు అయితే ఎంత భారాన్ని తన మనసులో పెట్టుకున్నాడంటే, అవసరమైతే ఒకవేళ దేవుడే కానీ, ఇదిగో పౌలు, నువ్వు రక్షణ కోల్పోతానంటే, నువ్వు శపింపబడతానంటే, నువ్వు నరకానికి వెళ్తానంటే, దానికి బదులుగా ఇశ్రాయేలు ప్రజలందరినీ రక్షణ చేసుకుంటా అన్నాడంటే, నేను అవు ఏ- ఓకే ప్రభువా, నేను శపించబడటానికి ఇష్టపడుతున్నాను, నేను నరకానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను, క్రీస్తు నుండి వేరవడానికి ఇష్టపడుతున్నా, నా ప్రజలందరినీ రక్షించుకో అనే అంత త్యాగాన్ని, తన రక్షణనే త్యాగం చేసుకునేంత తీవ్రమైనటువంటి కోరిక తన ప్రజలందరూ రక్షింపబడాలని. ప్రియులారా, వాస్తవానికి ఆయన త్యాగం చేసినా సరే వాళ్ళు ఆ, ఆ, రక్షింపబడరు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి త్యాగం తప్ప మరి ఎవరి త్యాగం కూడా ఎవరికి రక్షణ ఇవ్వలేదు. కానీ చెప్తున్నాడు తనకున్న ఆశ ఎంత లోతైందో, ఎంత భారం కలిగి ఉన్నాడో ఆయన ఒక ఒక ఉదాహరణగా చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మనం కూడా మన ప్రజల పట్ల మనం ఎలాంటి భారం కలిగి ఉన్నామో మనల్ని మనము ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఉంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిజమైనటువంటి నీతి ఎలా కలుగుతుందో తర్వాత వచనాలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారానే నిజమైన నీతి కలుగుతుంది అనుకుంటూ పదో వచనం నుంచి అంటాడు, ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏల ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికి ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎవరైనా సరే, ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ దేశం వారైనా, ఏ రంగు వారైనా, చదువు విద్యావంతులైనా, విద్యాహీనులైనా, ధనవంతులైనా, దరిద్రులైనా, ఎవరైనా సరే అందరికీ కృప చూపించడానికి ఆయన ఐశ్వర్యవంతుడు. అయ్యా కోట అయిపోయింది, మీరు తిరిగి వెళ్ళిపోండి అని చెప్పడానికి దేవుని దగ్గర ఏమి కొదువు లేదు. అందరిని రక్షించగలడు. ఎంతమంది వస్తే అంతమందిని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. The blood of Jesus is sufficient for all. అందరికీ సమానంగా సరిపోయేంత రక్తం యేసుక్రీస్తు వారి రక్తం. అయితే ఇంత ఫెసిలిటీ ఇవ్వబడింది, కాకపోతే ఎవరు రక్షింపబడతారు, ఎలా రక్షింపబడతారు అని చెప్పుకుంటూ వచ్చి కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నాడు. పదమూడవ వచనం నుంచి, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడతాడు కదా. యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థన చేసేవాడే కదా రక్షింపబడతాడు. అయితే విశ్వసించని వానికి ఎలా ప్రార్థన చేస్తారు? వినని వాని గురించి ఎలా విశ్వసిస్తారు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు వింటారు? ప్రకటించువారు పంపబడని ఎడ్ల వారెట్లు ప్రకటిస్తారు? అంటే ప్రకటింపబడే ప్రకటించేవారు వెళ్ళాలంటే సంఘాలు ప్ర పంపించాలి. సంఘాలు పంపిస్తే ప్రకటించేవారు వెళ్తారు, వెళ్ళి ప్రకటిస్తారు. అప్పుడు ప్రజలు వింటారు, విన్నవారు రక్ష వారు విశ్వసిస్తారు. విశ్వసించినప్పుడు ప్రార్థ ప్రార్థన చేస్తారు ప్రభు నామమున, అప్పుడు వారు రక్షణ పొందుతారు. కాబట్టి పంపబడవలసిన అవసరత, పంపవలసిన అవసరత సంఘములో ఉన్నది అన్న సంగతి అపోస్తులైన పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం చెప్పాలండి, మనం చెబితేనే కదా వారు రక్షణ పొందుతారు అని అపోస్తులైన పౌలు తెలియజేస్తున్నాడు. ప్రతి క్రైస్తవుడికి ఉండవలసినటువంటి భారము అపోస్తులైన పౌలు ఎంత తీవ్రంగా ఆయన కలిగి ఉన్నాడో అది చూపిస్తూ మనం కూడా అలాంటి భారం కలిగి ఉండాలని తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మనము దేవుని యొక్క పనిలో రక్షణలోనికి అనేక మంది నడిపించడానికి అనేక రకాల పేర్లు పెట్టి పిలవచ్చండి. మీకు డబ్బులు ఇస్తున్నారని మీరు ఇలా చేస్తున్నారా, లేకపోతే మీరు రకరకాల పేర్లు పెట్టి లోకంలో మనల్ని పిలవచ్చు. కానీ అవన్నీ కూడా పని ఆపటానికి సాతానుడు మాట్లాడించే మాటలు. ప్రియులారా, మనం దేని విషయంలో కూడా అవమానపడాల్సిన అవసరం లేదు. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదటి యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనములో అపోస్తలుడైన పౌలు అంటాడు. దేవుని శక్తి ఈ సువార్తను ఎందుకు ఆపడానికి అనేక మంది ప్రయత్నం చేస్తారంటే, ఈ ఇది అందిందంటే చాలామంది మారిపోతారు, రక్షణ పొందుతారు, చాలామంది క్రీస్తు దగ్గరికి వెళ్ళిపోతారని భయం. ఆ రోజు భయపడ్డారు, ఈ రోజు భయపడుతున్నారు. ప్రియులారా, అటువంటి భయం ప్రజల్లో ఉంది కాబట్టి సువార్తను ప్రకటించలేరు, ప్రకటించనివ్వడం లేదు. అయినప్పటికీ మనల్ని ఎన్ని రకాలుగా అవమానించాలని ప్రయత్నం చేసినా, ఎన్ని రకాల మాటలు మాట్లాడినప్పటికీ సువార్త ప్రకటించే బాధ్యత మనపై ఉన్నది అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే పౌలైతే ఎంత తీవ్రత కలిగి ఉన్నాడంటే, అయ్యో నా ప్రజల కోసం నేను శపింపబడటానికి కూడా ఇష్టపడుతున్నాను అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మనము ప్రార్థన చేద్దాం మన బంధువుల కోసం. మొట్టమొదటి మెట్టు ఏంటయ్యా అంటే ప్రార్థన చేయటం. మన బంధువుల కోసం, మన తోటి వారి కోసం, మన పొరుగు వారి కోసం, మన దేశస్తుల కోసం ప్రార్థన చేయటం మొదటి మెట్టు. రెండవది పంపడం రెండవ మెట్టు. వెళ్ళడం మూడవ మెట్టు. వెళ్ళి ప్రకటించడం నాలుగవ మెట్టు. ఇలాగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి. కాబట్టి ప్రార్థనలో ముందుగా మనం బలపడినట్లయితే దేవుడే మనకు అవకాశం ఇస్తాడు. కనుక మన ప్రజల కోసం వారి రక్షణార్థమై మనం ప్రార్థన చేద్దాం, పని చేద్దాం. దేవుడు అటువంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థనతో నేటి వాక్యదానాన్ని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. తీవ్రమైనటువంటి వేదనతో పౌలు రాస్తున్నాడు ఈ మాటలు. మేము కూడా అటువంటి భారాన్ని మా హృదయంలో కలిగి ఉండడానికి సహాయం చేయండి. చాలాసార్లు మేము ప్రభా ఈ భారాన్ని పోగొట్టుకున్న వారమై, భారము లేని వారమై, ఆత్మల భారం లేని వారమై మేము జీవిస్తూ ఉండగా ప్రభా నా తండ్రి, అటువంటి మీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని దర్శించి ప్రభా రక్షించాలి, అనేక మందిని మీ తట్టు తిప్పాలనే భారంతో నశించిపోతున్న ఆత్మల పట్ల భారంతో మేమందరూ జీవించడానికి సహాయం చేయమని, మమ్మలను మీరు ఆశీర్వదించి మీ యొక్క మార్గములో మమ్మల్ని నడిపించమని, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు దీవించమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.